అధ్యక్షుల వారు ముందే చెప్పారు, చాలామంది ఉన్నారు కాబట్టి సమయం పాటించాలని. ఈ పత్రం మీ అందరి దగ్గర ఉంది. బహుశా ఇప్పటికే మాట్లాడినటువంటి వక్తలు, ఇక ముందు మాట్లాడే వక్తలు కూడా ఇందులో అన్ని అంశాలను కూడా రాతపూర్వకంగా ఉన్నాయి కాబట్టి వాటి మీద మాట్లాడవచ్చు. నేను ఇందులో విషయాల్లో పోవట్లేదు. ప్రత్యేకించి ఈ 10 గవర్నమెంట్ ప్రారంభించినటువంటి 10 మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయటం మీద రాష్ట్రంలో ఈ రోజున పెద్ద చర్చ జరుగుతుంది. బహుశా అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. అయితే అసెంబ్లీలో దురదృష్టవశాత్తు ప్రతిపక్ష సంబంధించినటువంటి శాసనసభ్యులు ఎవరో హాజరు కాలేదు కాబట్టి అక్కడ మనకి రెండో వాయిస్ వినపడేటువంటి అవకాశం కలగలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా ఒక మాట చెప్పారు. చైనాని ఉదహరిస్తూ మాట్లాడారు ఆయన. తెల్ల పిల్లి అయినా పర్వాలేదు, నల్ల పిల్లి అయినా పర్వాలేదు, ఎలుకను పట్టుకోవటమే ప్రధానమని ఆయన అందులో ప్రస్తావించారు. కరెక్టే. ఇప్పుడు చైనాని ప్రస్తావిస్తే సంస్కరణల వలన చైనా అభివృద్ధి అని చెప్పాడు. అదొక ప్రత్యేక చర్చ అనుకోండి, ఇప్పుడు అందులో పోవట్లే. కానీ చైనాలో ఏంటి ఆయన చేసిన ఉదాహరణ, రాంగ్ ఉదాహరణ సెలెక్ట్ చేసుకున్నాడు ఆయన. చైనాలో అంతా ప్రభుత్వ ఆధీనంలో ఉంది, ప్రభుత్వ ఆధీనంలో నడుస్తాయి, అక్కడ ప్రభుత్వ కంట్రోల్లో నడుస్తాయి. కానీ ఇక్కడ ప్రభుత్వం వాటిని ప్రైవేటు వాళ్ళకి కట్టబెడుతున్నాం, అది తేడా. ఇతర సంస్కరణల గురించి వాటి గురించి ఏదైనా మాట్లాడితే అది వేరే సందర్భంగానే, ఆయన ఎంచుకున్నటువంటి ఉదాహరణ మాత్రం పాపం అసెంబ్లీలో మరి ఈ రకంగా చూడటం అనేటువంటిది ఆయన ఈరోజు అది చూసే వాళ్ళకి కానీ మిగతా వాళ్ళకి కానీ కూడా కొద్దిగా అది అసందర్భంగా కూడా అనిపిస్తుంది. ఒకటి. రెండు, సంస్కరణల గురించి ఆయన మాట్లాడారు. 92లో జనార్దన్ రెడ్డి గారు ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీలను ప్రారంభించి మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేశారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ అపోజిషన్లో ఉంది. నేను ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నా. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. అప్పుడు అందరం ఉమ్మడిగా పీడిఎస్యు, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, ఏఐడిఎస్ఓ ఇతర సంఘాలన్నీ కలిపి ఉమ్మడిగా ఆ రోజున ఆ 4 మెడికల్ కాలేజీలు ప్రవేశపెడుతున్న దానికి వ్యతిరేకంగా ఆ రోజున పెద్ద యాజిటేషన్ చేశారు. మరి మొత్తం మీద ఉమ్మడి ఉద్యమం ఫలితంగాను కోర్టు కూడా ఆ రోజున దాన్ని కొట్టేసింది. ఆ రకంగా ఉద్యమం సాధించింది. నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రోజున వాటిని వ్యతిరేకించింది, ఉద్యమంలో పాల్గొన్నారు.
తర్వాత వాళ్ళు విధానం మార్చుకున్నారు, అది వేరే విషయం. అందుకని మనం ప్రైవేట్ రంగంలో మీరు ఎంతమందికి అనుమతిస్తారు ఏమిటనేది అది వేరే చర్చ. కానీ ప్రభుత్వ రంగంలో ఉన్న వాటిని ప్రైవేటు వాళ్ళకి కట్టబెడతాం అనేటువంటిది అన్యాయమైన విషయము. ఇది పేద బడుగు బలహీన వర్గాలకి అన్యాయం చేస్తుంది, సామాజిక న్యాయానికి దెబ్బతీస్తుంది. అంతేకాదు ప్రజలకు అందాల్సినటువంటి ఆ ప్రజా వైద్యాన్ని ఈ రోజున పేద ప్రజలకి మరింతగా దూరం చేస్తుంది అనేటువంటిది మొత్తం సారాంశం. అందుకనే నాణ్యత కలిగినటువంటి విద్యేమో బాగా డబ్బులు కట్టగలిగిన వాళ్ళకి ఎవరికో కొంతమందికి దొరుకుతుంది. లేదు ఒక రకమైన నాసి రకం విద్య ఏమో ఎస్సీ ఎస్టీ బీసీ లేదు బడుగు బలహీన వర్గాల కుటుంబాల నుంచి వచ్చి ఆర్థికంగా బలహీన వర్గాల వాళ్ళకేమో ఈ రకమైనటువంటి విద్య ఈ రోజున ఈ విధానాల ఫలితంగా జరుగుతున్నాయి, సంస్కరణల పేరుతో అమలు చేస్తున్నటువంటి విధానాల ఫలితంగా. అందుకనే ఈ రోజున దీన్ని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక విధానం. చంద్రబాబు నాయుడు గారు ఒక విధానాన్ని ఎంచుకున్నాడు కాబట్టి ఆ విధానానికి వ్యతిరేకంగా ఈ రోజున కలిసి వచ్చేటువంటి సంఘాలు, సంస్థలు, మేధావులు అందరూ కలిసి ఈ రోజున ఈ విధానానికి వ్యతిరేకంగా మనం నిరసన వ్యక్తం చేయాల్సినటువంటి సందర్భం ఈ రోజున ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వ రంగంలో ప్రవేశపెట్టిన కాలేజీలని రద్దు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పటాన్ని మనం వ్యతిరేకిస్తూ ఈ సదస్సు, ఈ రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానిస్తూ ఉంది. వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలని ఈ సదస్సు తరపున తీర్మానాన్ని ప్రవేశపెడుతూ వివరాలన్నీ అందులో ఉన్నాయి కాబట్టి మీరు ఇంకా ఇందులో దీన్ని స్ట్రెంథెన్ చేసేదానికి ఇంకా అందులో యాడ్ చేయాల్సిన అంశాలు కానీ లేదు ఏమైనా మినహాయించాల్సిన అంశాలు ఉంటే మీరు కూడా చెప్తే ఈ తీర్మానాన్ని మనం తర్వాత ప్రభుత్వానికి కూడా మన ఈ సమావేశం తరపున పంపొచ్చు. ఆ రకంగా మీరంతా చర్చల్లో పాల్గొనాలని కోరుతూ సెలవు.